ప్రియులారా, బాగున్నారా? ప్రభుయేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తా ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని యొక్క వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. హోషేయ గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. హోషేయ గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము నేను చదువుతాను. నీవు నిత్యము నాకుండునట్లుగా నేను నీతిని బట్టి తీర్పు తీర్చుట వలనను దయాదాక్షిణ్యములు చూపుట వలనను నిన్ను ప్రధానము చేసుకొందును. ప్రియులారా, ఈ మాట దేవుని యొక్క మార్పు చెందని ప్రేమను గురించి ఈ వాక్యము తెలియచేస్తూ ఉంది. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలను గురించి ఈ అధ్యాయం అంతా కూడా మరి ఏం తెలియచేస్తుంది అంటే, ఒకటో ఒకటో వచనం నుండి పదమూడో వచనం వరకు ఇశ్రాయేలు ప్రజలు చేసినటువంటి పాపం గురించి మరి తెలియచేస్తూ ఉంది. ఇస్రాయేలీలు ఏ విధముగా దేవునికి దూరమైపోయి దేవుని విషయంలో వాళ్ళు ఎలా పాపం చేస్తూ వచ్చారో అనేది మనకు తెలియచేస్తుంది. తర్వాత మరి పద్నాలుగో వచనం నుండి ఇరవై మూడో వచనం వరకు దేవుని యొక్క ప్రేమ, దేవుడు ఏ విధముగా మరి ఇశ్రాయేలును తిరిగి సమకూర్చాడు, ఏ విధంగా దేవుడు ఇశ్రాయేలీల పట్ల ప్రేమను కనబరుస్తూ ఉన్నాడు అనేది మనకు తెలియచేస్తుంది. ప్రియులారా, ఇట్లా మరి ఇశ్రాయేలు ప్రజలు అనేక విధాలుగా వారు పాపం చేసి దేవునికి దూరమైపోయినటువంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ ఇక్కడ పంతొమ్మిదవ వచనంలో నీవు నిత్యము నాకుండునట్లుగా నేను నీతిని బట్టి తీర్పు తీర్చుట వలనను దయాదాక్షిణ్యములు చూపుట వలనను నిన్ను ప్రధానము చేసుకొందును. కాబట్టి ఇటువంటి పాపములో ఉన్నటువంటి ఇస్రాయేలీలు అలాగ జీవిస్తూ ఉన్నప్పటికీ దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క ప్రణాళిక ఏమిటంటే, నీవు నిత్యము నాకు ఉండాల, నీవు నిత్యము నాకు ఉండాల. అంతేకాదు మరి నీతిని బట్టి తీర్పు తీర్చుట వలన దయాదాక్షిణ్యములు చూపుట వలన నిన్ను ప్రధానము చేసుకుందును. చూసారా? కాబట్టి దేవుడు మరి నీతి న్యాయములు కలిగిన వాడు. తర్వాత దయాదాక్షిణ్యములు, కృప, మరి కనికరములు కలిగిన దేవుడు. కాబట్టి మరి మరలా తిరిగి ప్రధానము చేసుకోవటానికి ఆయన ఏమి ఎలాగ చేస్తా ఉన్నాడు? నీతి న్యాయముల వలన, తర్వాత మరి దయాదాక్షిణ్యములు అనగా దేవుని యొక్క దయ, కృప, మరి కనికరము, ఇవి చూపుట వలన మరి ప్రధానము చేసుకోవాలని. అనగా మరి ప్రధానము అంటే వివాహ సంబంధమైనటువంటి మరి బంధుత్వంలోనికి, బంధములోనికి తీసుకుని రావాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. ప్రియులారా, అసలు ఇస్రాయేలీలు ఏం చేస్తూ వచ్చారు? ఆ వారు ఏ విధముగా జీవిస్తూ వచ్చారు? దేవునికి విరోధముగా ఎట్లా పాపం చేస్తూ వచ్చారు అనేది మనం చూస్తూ వచ్చినట్లయితే ప్రియులారా, మరి ఇక్కడ మరి రెండో అధ్యాయము మరి ఒకటి నుంచి మనం ఆ వచనాలు చదువుతూ ఉంటే ఎంతగా మరి ఇస్రాయేలీలు ఇతర దేశస్థులతో వారు చేసేటువంటి మరి పాపం, అనగా వారి యొక్క విగ్రహాలను పూజించటం, వారి యొక్క మరి ఆయా రకాలైనటువంటి మరి ఆచారాలను, వారి యొక్క పద్ధతులను వారు పాటించటం, ఈ విధంగా దేవునికి విరోధముగా చేసినటువంటి పనులను బట్టి ఆయన ఎంతగానో మరి కోపం తెచ్చుకున్నవాడుగా ఉంటున్నాడు. చూడండి, మూడవ వచనము చివరి మాట, అది నాకు భార్య కాదు, నేను దానికి పెనిమిటిని కాను. కాబట్టి ఇక్కడ ఏమని చెప్తూ ఉన్నాడంటే, ఒక భార్య భర్త విషయమై ఏ విధంగా మాట్లాడతాడో ఇశ్రాయేలీల విషయమై దేవుడు అలాగ చెప్తా ఉన్నాడు. అంటే ఇశ్రాయేలు ప్రజలు మరి ఒక భార్యాభర్తలు ఏ విధంగా సంబంధం కలిగి ఉంటారో, ఏ విధంగా ప్రేమానురాగాలు కలిగి ఉంటారో, అలాగే ఇశ్రాయేలీల విషయంలో దేవుడు అలాగా కలిగి ఉండాలని, అలాంటి ప్రేమను కలిగి ఉండాలని, మరి ఇస్రాయేలీలు కూడా మరి భార్యలాగా ఆయనకు విధేయత చూపించి భయముతో ఆయనను వెంబడించాలని అలాగ కోరుకుంటూ మరి భార్యాభర్తల సంబంధాన్ని గురించి మాట్లాడుతూ ప్రభు చెప్తున్నటువంటి మాట. అందుకనే ఆ విధంగా పాపం చేసిన కారణము చేత ఆయన ఏమంటున్నాడు? అది నాకు భార్య కాదు, నేను దానికి పెనిమిటిని కాను. అది నాకు భార్య కాదు, నేను దానికి భర్తను కాదు. చూసారా, ఇశ్రాయేలు చేసినటువంటి మరి ఆ ఆ విధమైనటువంటి ఘోరమైనటువంటి ఆ కార్యములను బట్టి, దేవునికి దూరమైపోయినటువంటి పరిస్థితులను బట్టి ఆయన ఏమంటున్నాడు? నా భార్య కాదు, నేను నా భార్యగా ఉంచుకోవాలని, అనగా నా భార్యగా చూడాలని నేను అనుకున్నాను, కానీ ఆ వారు ఆ విధంగా నా భార్యలాగా వారు ఉండలేదు అని చెప్తున్నాడు. సరే, ఎందుకు ప్రియులారా ఆ విధముగా వారు ఆ ఇశ్రాయేలీలు ఇతర దేశస్తులతో వారు ఎందుకు అలాంటి మరి పాపంలో జీవిస్తూ వచ్చారు, అనగా వారి యొక్క విగ్రహాలను వెంబడిస్తూ వచ్చారు అంటే ఇక్కడ మనకు ఒక మాట తెలియచేస్తా ఉంది. నాలుగవ ఐదవ వచనములో, అది నాకు అన్నపానములను గొర్రెబొచ్చును జనపనారయు తైలమును మద్యమును ఇచ్చిన నా విటకాండ్రను నేను వెంటాడుదుననుకొనుచున్నది. చూసారా? కాబట్టి ఎందుకు ఇస్రాయేలీలు వారిని వెంబడిస్తూ వచ్చారు? ఇస్రాయేలీలు ఇతర దేశంలో ఉన్నటువంటి వారి యొక్క దేవతలను, బయలుదేవతలను ఎందుకు వాళ్ళు వెంబడిస్తూ వచ్చారంటే, ఆ వారు ఏం చేస్తూ వచ్చారంట? అన్నపానములంట, గొర్రెబొచ్చంట, జనపనారంట, తైలమంట, మద్యము, ఇవన్నీ కూడా ఆ ఇస్తూ వచ్చారు. ప్రియులారా, ఈ విధముగా చేయటం వలన ఆ ఏం చేస్తూ వచ్చారు ఇస్రాయేలీలు? వారి యొక్క విగ్రహాలను పూజిస్తూ వచ్చారు, వారిని వెంబడిస్తూ వచ్చారు. ఈనాడు ఈనాడు ప్రభు ఆ శత్రువు అనేక విధాలుగా ఈ ఈ చివరి దినాలలో కూడా విశ్వాసులను మరి మోసం చేయటానికి లోక సంబంధమైనటువంటి భౌతికమైనటువంటి విషయాలను ఎన్నో మరి మన ముందుకు తీసుకొని వచ్చి వాటి ద్వారా ఆకర్షించబడి ఆ వాటి ద్వారా మరి పురికొల్పబడి ప్రియులారా దేవునిని విడిచిపెట్టి వీటిని వెంబడించేటువంటి స్థితిలోనికి ఈనాడు మరి విశ్వాసులు అనేక మంది అలాగే వెళ్ళిపోతా ఉన్నారు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ వాళ్ళు ఇస్రాయేలీలు ఏ విధంగా చేస్తూ వచ్చారో, దేవునిని విడిచిపెట్టి మరి అన్య దేవతలను వారు వెంబడిస్తూ వచ్చారో, ఈనాడు మరి విశ్వాసులు అనేకులు కూడా మరి భౌతికమైనటువంటి ఆశీర్వాదాలను వెంబడిస్తూ భౌతికమైనటువంటి మరి ఆ వస్తు సామాగ్రిని బట్టి, ఉద్యోగములను బట్టి, ప్రియులారా ఈ విధమైనటువంటి వాటిని బట్టి దేవునిని విడిచిపెట్టి ఆ విధముగా వారు జీవిస్తూ ఉన్నారు. కాబట్టి దేవునికి ఎంతగానో కోపాన్ని పుట్టిస్తూ ఉన్నారు, దేవునికి ఎంతగానో హృదయంలో వేదన కలుగచేస్తూ ఉన్నారు, వేదన కలుగచేస్తూ ఉన్నారు. అయితే ప్రియులారా, మరి ఆ మోషే గురించి ఒక మాట చెప్తా ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము, పదకొండవ అధ్యాయము, హెబ్రీ పదకొండు పదకొండు ఇరవై నాలుగు ఇరవై ఆరు వచనాలు కలిసి ఉన్నాయి. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడనని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను. చూసారా ప్రియులారా, మోషే గురించి ఇక్కడ ఏం రాయబడుతూ వచ్చింది? ఆ ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైనటువంటి నింద గొప్ప భాగ్యమని ఎంచుకుంటూ వచ్చాడు. అంటే లోకంలో ఉన్నటువంటి ధన వ్యామోహాలు, లేకపోతే లోకంలో ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులు, లోకంలో ఉన్నటువంటి ప్రియులారా మరి ఆయా రకాలైనటువంటి ఆ పరిస్థితులను బట్టి ఆ ఆ నీవు నేను ఏ విధంగా ఉన్నా వాటి వైపుకు లొంగిపోయి వాటిని అనుసరించి నిజమైనటువంటి దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవునిని విడిచిపెట్టినటువంటి పరిస్థితులు ఈనాడు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి మోషే ఏం చేస్తూ వచ్చాడు? నేను ఈ ఐగుప్తు యొక్క ధనము నాకు అవసరం లేదు, నేను క్రీస్తు నిమిత్తమైనటువంటి నింద గొప్ప భాగ్యంగా ఎంచుకుంటా అని అనుకొని అల్పకాలము పాపభోగం అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని అనుకుంటూ వచ్చాడు. కాబట్టి అల్పకాలం, కొంతకాలమే ఈ పాపభోగాన్ని అనుభవించటం, దాని వలన ప్రయోజనం లేదు, అది వృధా ప్రయాస అని అనుకొని ఆయన ఏం చేస్తూ వచ్చాడు ప్రియులారా? దేవునిని వెంబడిస్తూ వచ్చాడు. దేవుని యొక్క మరి ప్రజలతో శ్రమ అనుభవించటం మేలని అనుకొని ఫరో కుమారునని అనిపించుకోవటానికి కూడా, ఫరో కుమార్తె యొక్క కుమారునని అనిపించుకోవటానికి కూడా ఆయన ఒప్పుకోలేదు. ఎందుకంటే దాని ప్రతిఫలముగా గొప్ప బహుమానం ఉంది, ఆ బహుమానం మీద తను దృష్టి పెడుతూ వచ్చాడు. అయితే ఇశ్రాయేలీలు ఏం చేస్తూ వచ్చారు ప్రియులారా? ఇశ్రాయేలీలు ఏం చేస్తూ వచ్చారు? మరి ఆ ఈ విధంగా శత్రువుల ద్వారా లేకపోతే అన్యజనుల ద్వారా వచ్చేటువంటి మరి ఆ బహుమానాలను బట్టి వాటిని ఆశించి వాటి మీద దృష్టిని పెట్టి నిజమైనటువంటి దేవునిని విడిచిపెట్టి వారు వెళ్ళిపోయినట్లుగా చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, మరి హోషేయ గ్రంథంలో చెప్పబడినట్లుగా వాళ్ళు ఏం చేస్తూ వచ్చారు? అన్నపానములని, గొర్రెబొత్సని, జనపనారని, తైలమని, మద్యమని వీటిని బట్టి దేవునిని విడిచిపెట్టినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. దేవునిని విడిచిపెట్టినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియులారా, పాపం యొక్క తాత్కాలిక ఆనందాలను ఈనాడు ప్రజలు చూసుకొని నిజ దేవుణ్ణి విడిచిపెడుతూ ఉన్నారు. నిజ దేవుణ్ణి విడిచిపెడుతూ ఉన్నారు.
మరి లోకం కూడా తాత్కాలికమైనటువంటి ఆనందాలనే మనకు చూపించి మనలను దారి మళ్లించేదిగా, మనలను దారి తప్పించేదిగా, విశ్వాసంలో నుండి తప్పిపోయి పడిపోయే విధముగా లోకం ఆకర్షిస్తూ ఉంది, లోకం ఆకర్షిస్తుంది. ఆనాడు ఇశ్రాయేలీలు ప్రియులారా, లోకం లోక సంబంధమైన అన్యజనుల నుండి వచ్చేటువంటి మరి బహుమానాలను ఆశించి వారు నిజ దేవుణ్ణి విడిచిపెట్టి వాళ్ళు వెళ్ళిపోతూ వచ్చారు. అంతేకాదు ప్రియులారా, ఇంకొక మాట ఏమిటంటే ఇక్కడ ఆ ఆరు ఏడు వచనాల్లో ఒక మాట ఉంది, ముండ్ల కంచె దాని మార్గములను అడ్డం వేయుదును, దాని మార్గములు దానికి కనబడకుండా గోడ కట్టుదును. దేవుడు తన యొక్క ప్రేమను ఎంతగా ఇశ్రాయేలుల పట్ల ఆయన చూపిస్తూ ఉన్నాడు. ఏం చేస్తా ఉన్నాడు? దాని మార్గాలకు నేను ముండ్ల కంచె వేయాలని అనుకుంటున్నా, గోడ కడతా అంటే ఆ మార్గంలో ముందుకు వెళ్లకుండా నేను ఆటంకపరుస్తా. ఎందుకు అంటే మరలా తిరిగి నా యొద్దకు రావాలా, ఆ మార్గం విడిచిపెట్టి మరలా తిరిగి నా యొద్దకు రావాలా అని దేవుడు ఆ మార్గాలకు ఏం చేస్తూ ఉన్నాడంట? ముళ్ళకంప వేస్తూ ఉన్నాడు. ముళ్ళకంప అంటే అనేక రకాలైనటువంటి శ్రమలు, అనేక రకాలైనటువంటి మరి ఇరుకులు, ఇబ్బందులన్నిటినీ తీసుకొని వచ్చి ఆ వ్యక్తిని మరలా తిరిగి తన వైపుకు ఆకర్షించుకోవాలని దేవుడు ఎంతగానో తన ప్రేమను కనబరుస్తూ ఉన్నాడు కనబరుస్తూ ఉన్నాడు ప్రియులారా. అంతేకాదు చూడండి ఇంకొక మాట తొమ్మిదో వచనములో, కాబట్టి నా ధాన్యమును నా ద్రాక్షరసమును వాటి వాటి కాలములలో ఇయ్యక దీని యొద్ద నుండి తీసివేసేదను, దాని మానసం మాన సంరక్షణార్థమైన నా గొర్రెబొచ్చును జనపనారను దొరకకుండా నేను ఉంచుకొందును. చూసారా ప్రియులారా? ఇంకోటి ఏమిటంటే ఎనిమిదో వచనంలో, దానికి ధాన్య ద్రాక్షారస తైలమును విస్తారమైన వెండి బంగారములను ఇచ్చిన వాడను నేనే అని విచారింపక అది వాటిని బయలుదేవతకు ఉపయోగపరిచెను. ప్రియులారా, దేవుడు అంటున్నాడు, నేను ధాన్యమును ద్రాక్షారస తైలమును విస్తారమైన వెండిని బంగారమును నేను ఇచ్చాను, నేను ఇచ్చాను. కానీ వాళ్ళు దాన్ని ఆ ఏం చేస్తూ వచ్చారు? బయలుదేవతకు ఉపయోగపరుస్తూ వచ్చాడు. బయలుదేవతను పూజించటానికి వాళ్ళు ఉపయోగిస్తూ వచ్చారు. చూసారా ప్రియులారా, ఈనాడు దేవుడిచ్చినటువంటి జ్ఞానముతో ఏం చేస్తూ ఉన్నారు? ఈనాడు దేవుడిచ్చినటువంటి జ్ఞానముతో మరి క్రైస్తవులనే హింసిస్తూ ఉన్నారు. దేవుడిచ్చినటువంటి ఆయుధాలు, దేవుడిచ్చినటువంటి వస్తు సామరా సామాగ్రిని ఉపయోగించే దేవుని ప్రజలను హింసిస్తూ ఉన్నారు. దేవుని ప్రజలను ఎంతగానో మరి ఆ ప్రియులారా ఎంతో బాధకు గురి చేస్తూ, శ్రమల పాలు చేస్తూ వాళ్ళు ఉంటూ ఉన్నారు.
దేవుడిచ్చిన జ్ఞానమే. అన్నిటినీ మరి వారు ఏం చేస్తున్నారంటే దేవుడిచ్చిన వాటిని ఉపయోగించుకొని దేవునికే వ్యతిరేకంగా ఉపయోగిస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఇశ్రాయేలీల విషయంలో దేవుడు ఏం చేస్తూ ఉన్నాడు? ఏం చేస్తూ ఉన్నాడు? నేను మరలా ఆకర్షిస్తాను, అరణ్యంలోని కొనిపోయి అక్కడ దానితో ప్రేమగా మాట్లాడతా. ప్రియులారా, దేవుని యొక్క ప్రేమ ఎంత గొప్పదో చూడండి. నేను దాన్ని మరలా ఆకర్షించి అరణ్యంలోనికి తీసుకొని పోయి అక్కడ ప్రేమగా నేను మాట్లాడతా, అక్కడ నేను ప్రేమగా మాట్లాడతా. అంతేకాదు, దాన్ని మరలా తోడుకొని వచ్చి, అక్కడి నుంచి తోడుకొని వచ్చి ఆకోరు లోయను మరి నిరీక్షణ ద్వారముగా నేను చేస్తా. కాబట్టి అలాంటి శ్రమలన్నిటిలో నుండి నేను తప్పించి వాళ్ళకి నిరీ